సులువుగా ఈజీగా టేస్టీగా వంకాయతో మిక్స్డ్ ఎగ్ అండి. ఎగ్ కర్రీని వంకాయతో ఎలా తయారు చేసుకోవాలో వెరైటీగా అందరూ ఇష్టపడేలాగా చపాతీలోకి రైస్లోనికి ఎంతో టేస్టీగా ఉండేలా తయారు చేసుకునే ఒక కర్రీని ఈరోజు చూపిస్తా అండి. మసాలా కర్రీ కోసం ముందుగా ఒక మూడు కో కోడిగుడ్లని కొద్దిగా ఉప్పు వేసుకొని ఉడికించుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కింది. ఇందులోనికి హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోవాలి. హాఫ్ టేబుల్ స్పూను జీలకర్ర వేసుకోవాలి. కొద్దిగా పావు టేబుల్ స్పూను మెంతులు వేసుకోవాలి. ఇందులోనికి సన్నగా తరిగి పెట్టుకున్న ఆనియన్స్ వేసేసుకోవాలి. ఇందులోనికి పచ్చిమిర్చి కూడా తరిగి వేసేసుకోవాలి. మొత్తం కలిపేసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి రెండు నిమిషాల పాటు వేయించుకోవాలి. ఉల్లిపాయలు అనేవి ఒక ట్వంటీ పర్సెంట్ ఉడికాక అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను వేసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి మంచిగా మగ్గిపోయాయండి. ఇప్పుడు ఎగ్స్ ఉడుకుతున్నాయి, ఉడికిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. కాసేపు మూత పెట్టేసి ఉంటే ఇంకొంచెం ఏమైనా ఉన్నా కూడా ఉడికిపోతాయండి. ఉల్లిపాయలు ఇట్లా మగ్గాక కొద్దిగా కరివేపాకు వేసేసుకోవాలి. ఉల్లిపాయలు అనేవి ఇలా వేగితే సరిపోయిద్దండి ఈ కర్రీకి. ఇప్పుడు సన్నగా తరిగి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసేసుకోవాలి. వేసి మొత్తం కలిపేసుకోవాలి. ఒక రెండు సెకండ్లు మూత పెట్టాలండి. మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు వంకాయని ఇలా కట్ చేసి పెట్టుకున్నామండి. ఇలాగా పుచ్చులు లేకుండా చూసుకొని కట్ చేసుకున్న వంకాయల్ని ఇందులో వేసేసుకోవాలి. ఒక రెండు వంకాయలు తీసుకొని అట్లా కట్ చేసుకొని వేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. ఈ టమాటాతో ఈ వంకాయ మగ్గినప్పుడు చాలా టేస్ట్ ఉంటుందండి. ఒక రెండు సెకండ్లు మూత వేసి పెట్టుకోవాలి.
మూత తీసి చూసుకొని ఇందులోనికి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను ఫుల్లుగా కారం వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు వేసేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోవాలండి. మొత్తం ఈ మసాలా అంతా ఈ వంకాయకి అట్లా పట్టేటట్టుగా మొత్తం కలిపేసుకొని ఒక రెండు నిమిషాల తర్వాత ఒక చిన్న గ్లాసు ఎసరు పోసుకుంటున్నాం. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టి ఉడికించుకోవాలి. ఎగ్స్ అనేవి ఉడికిపోయాయి. వీటిని పక్కకు తీసేసుకొని పై పొట్టు తీసేసుకోవాలి. ఎగ్స్ అనేవి పై పొట్టు తీసేసుకొని ఇలా కట్ చేసేసుకోవాలండి. ఇలా కట్ చేసుకోవటం వలన ఈ మసాలా అంతా వీటికి బాగా పట్టి చాలా టేస్ట్ వచ్చిద్దండి కర్రీ అనేది. ఇప్పుడు దీన్ని మనం ప్యాన్ పెట్టేసుకున్నాము. ఇందులోనికి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులోనికి ఈ పీసెస్ అనేవి ఇట్లా వేసేసుకోవాలి. కొంచెం ఫ్రై చేసి తీసుకోవాలండి. ఇలాగ పీసెస్ అనేవి ఫ్రై చేసేసుకోవాలి. ఇట్లా ఆయిల్ అంతా వచ్చేటట్టుగా ఇట్లా తిప్పేసుకుంటే మెత్తగా ఉడికిపోతాయండి. రెండు వైపులా తిప్పి ఇట్లా వేయించేసుకోవాలి. అన్నీ రెండు వైపులా తిప్పేసుకున్నామండి. ఒక రెండు నిమిషాలు వేయించుకుంటే సరిపోయిద్ది. స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటిని పక్కన పెట్టేసుకోవాలి. మూత తీసి చూసుకుందామండి. చక్కగా ఉడికిపోయిందండి. కలర్ఫుల్గా ఎంతో అందంగా చక్కగా మంచిగా ఉడికిపోయిందండి. ఇందులోనికి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలి. జీలకర్ర పొడి చాలా టేస్ట్ వచ్చిద్దండి. లాస్ట్లో వేసుకుంటేనే దాని రుచి తెలిసిద్ది. ఒక టేబుల్ స్పూను గరం మసాలా వేసుకోవాలి. ఎగ్ ఉంటుంది కాబట్టి కంపల్సరీగా గరం మసాలా వేసుకుంటే చాలా టేస్ట్ వచ్చిద్దండి కర్రీకి. ఇప్పుడు ఇందులోనికి తయారు చేసి పెట్టుకున్న ఈ పీసెస్ని వేసేసుకోవాలి. మంచిగా ఫ్రై చేసి పెట్టుకున్నాం కండి, ఆ పీసెస్ వేసేసుకోవాలి. చివరిగా సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. ఈ కూరకి కొత్తిమీర చాలా టేస్ట్ వచ్చిద్దండి. ఒకసారి కలిపేసుకుందాం.
రెడీ అయిపోయిందండి. స్టవ్ స్టవ్ ఆఫ్ చేసేసుకొని సర్వింగ్ బౌల్లో తీసేసుకోవటమే.